భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో ఆదివాసీల పోరు గర్జన ర్యాలీలో వేలాది మంది ఆదివాసీలు పాల్గొన్నారు. రాష్ట్ర ఆదివాసీ సంఘం పిలుపు మేరకు లంబాడి, సుగాలి, బంజారా జాతులను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఈ ర్యాలీ నిర్వహించారు. నియోజకవర్గంలోని 9 ఆదివాసీ జాతుల ప్రజలు తమ సంప్రదాయ దుస్తులు ధరించి విల్లంబులు చేతపట్టుకుని పట్టణంలో ర్యాలీగా కదిలారు. స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు అవుతున్న పాలకులు ఆదివాసులను మోసం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వలస జాతులు తమ హక్కులను అడ్డుగా ఉన్నాయని ఆరోపించారు.
ఇవాళ 1976లో అక్రమంగా లంబాడీలు ఎస్టీ జాబితాలోకి చేరి ఆర్టికల్ 342 సవరణ జరగకుండా ఇవాళ 49 సంవత్సరాలుగా ఆదివాసుల రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో మొత్తంగా కూడా ఎన్ఐటీలు, ఐఐటీలు, స్వీపర్ స్థాయి నుంచి ఐఏఎస్ ఉద్యోగాలు దోసుకుంటున్నారని లంబాడీలు ఎస్టీలు కాదనే పోరాటాన్ని బలపరచడానికి ఇవాళ సభ నిర్వహించడం జరుగుతుంది. ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే ఇవాళ ఈ చివరన్న అశ్వారావుపేట వరకు కూడా ఆదివాసులం ముక్త కంఠంతో ఇవాళ లంబాడీల తొలగింపే డిమాండ్గా పోరాటం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఇవాళ నిన్న ఇందిరా పార్క్ దగ్గర కూడా లంబాడీలు సభ పెట్టి బల ప్రదర్శన కొనసాగించడం జరుగుతుంది. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో 60 ఎమ్మెల్యే స్థానాల్లో లంబాడీల ఓట్లున్నవి. అవసరమైతే గద్దె దించుతాం, అవసరమైతే గద్దె ఎక్కిస్తామని బల ప్రదర్శన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆదివాసీలు బొచ్చు కూడా బీగలారనే వికృతమైన మాటలు కూడా మాట్లాడడం జరుగుతుంది. బిడ్డ ఇవాళ లంబాడీలకు హెచ్చరిస్తారా, బొచ్చు వీకుడు కాదు బిడ్డ, మేడార జాతరలో గుండు కొరికినట్టు ఇవాళ దొరకబట్టి గుండు కొరికి మరి పంపే విధంగా మా ఉద్యమ కార్యాచరణ తయారవుతుంది. ఇన్ని రోజులు విడివిడిగా ఉన్న ఆదివాసీ సంఘాలంతా కూడా ఇవాళ కొమరం భీం బిర్సా ముండా తరహాలో ఐక్యమైతానం, గూడెం గూడెం కదులుతానం. ఖచ్చితంగా కూడా తెలంగాణలో ఉన్న 2000 గూడెలు ఏకం చేస్తాం, 12 జిల్లాలను ఏకం చేస్తాం, చావో రేవో తెలుసుకునే పోరాటాన్ని కొనసాగిస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఇవాళ 1976లో.